మేము వ్యవసాయ మార్కెట్లో పనిచేసే వేమెన్ యూనియన్ వాళ్ళము. అంటే వేమెన్ అంటే దడవాయి అని పిలుస్తారు మమ్మల్ని. 1969కి ముందు మేము మార్కెట్లో ఉద్యోగులుగా ఉండి పనిచేసేవాళ్ళం, తూకపు విధులు నిర్వహించే వాళ్ళం. మాకు గవర్నమెంట్ జీతాల రూపంలో ఇచ్చేది. 69లో చట్టాల నవీకరణ భాగంగా అందులో మమ్మల్ని ఉద్యోగులుగా తీసేసి లైసెన్స్ హోల్డర్గా నియమించడం జరిగింది. లైసెన్స్ హోల్డర్గా నియమించి మీరు రైతుల సరుకులు తూకం వేస్తారు కనుక రైతుల దగ్గర నుంచి ఛార్జీలు తీసుకోమని, బస్తాకు ఇంత ఛార్జీ తీసుకోమని అప్పుడు మాకు ఒక జీవో తీసుకొచ్చారు. దానివలన రైతే మాకు డబ్బులు పే చేయవలసి వస్తుంది. అందువల్ల రైతులకు కానీ మాకు కానీ చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అది రైతుల కాంచి వ్యాపారస్తులు తీసుకుని వాళ్ళు మాకు ఇవ్వటం వల్ల వ్యాపారుల ఆజమాయిషీ అయితే మా మీద పెరిగిపోతుంది. మాకు లైసెన్స్ విధానం పెట్టడం వల్ల ఎటువంటి కార్మిక చట్టాలు కూడా వర్తించట్లేవు. ఇటు ఉద్యోగులు కూడా కాకుండా పోయినాం. కొన్ని ఏండ్లు మార్కెట్లో పనిచేసి ఉత్తగానే ఇంటికి పోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. మార్కెట్లు కూడా 6 నెలలు పనిచేస్తే 6 నెలలు పనిచేయవు, మిగతా 6 నెలలు పస్తులు ఉండవలసి వస్తుంది. అందుకే మేము ప్రభుత్వాన్ని ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటాం, మేము పరిష్కరిస్తామని చెప్పి గత ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి ఎలాంటి పరిష్కారం చూపలేదు. కానీ ఈ గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో వచ్చినాం. మమ్మల్ని గతంలో ఉద్యోగులుగా గుర్తించి ఎలాంటి జీతాలు ఇచ్చిర్రో ప్రస్తుతం అలాగే ఇవ్వమని మేము కోరుకుంటున్నాం. ఈ లైసెన్స్ విధానం ఉండటం వల్ల మాకు ఎటువంటి చట్టాలు వర్తిస్తలేవు కాబట్టి లైసెన్స్ విధానం తీసేసి మార్కెట్ కార్మికులుగా గుర్తించాలని కోరుతున్నాం. స్వతంత్ర యాజమాన్య వ్యవస్థ, దీంట్లో కార్మికులే ఉండాలి తప్ప లైసెన్స్ అనే విధానం పెట్టి ఎటువంటి ఆదరణ లేకుండా చేయకూడదని కూడా కొన్ని కోర్టులు తీర్పులు ఇచ్చినాయి. అయినా వాటిని బేఖాతరు చేసి మాకు అన్యాయం చేస్తున్నారు. మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా విన్నవించుకున్నాం. వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించి మీ సమస్యలపై కమిటీ పెట్టి పరిష్కరిస్తామని కూడా హామీ ఇచ్చారు. ఈరోజు గాంధీ భవన్లో వారే స్వయంగా వచ్చి ఉంటున్నారు కాబట్టి మళ్ళొకసారి మా సమస్యలను దృష్టికి తీసుకుపోదామని ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఇక్కడ రావడం జరిగింది.